మనం ప్రతిరోజు వార్తాపత్రికల్లో చూస్తూనే ఉంటాం, బెట్టింగ్ యాప్ల వల్ల, బెట్టింగ్ వల్ల ప్రాణాలు తీసుకున్న కుటుంబం అని, లేదంటే పలానా వ్యక్తి చనిపోయాడని చెప్పేసి ప్రతిరోజు వార్తాపత్రికల్లో మనం చూస్తూనే ఉంటాం. అయినా సరే ఈ యాదవులకి సిగ్గు సెలవు రాదు. వీడు పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త, పార్టీలో ఒక పదవి కూడా ఉంది వీడికి. జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని. ఈ ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అని చెప్పేసి అని అనేక రకాల వీడియోలు కూడా చేశాడు. కొన్ని యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి కోసం మేము ఎక్కడ దాకా వెళ్తామని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఇవాళ వీళ్ళు చేసే వ్యాపారాలు ఏంటంటే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం. ఒకసారి వినిపిస్తాను వినండి. విన్న తర్వాత ఈ ఎదవల గురించి మనం తర్వాత మాట్లాడదాం.
హాయ్ ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు చూసారు కదా, ఇదంతా నిజమైన డబ్బులు. ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి గేమ్ లింక్ అయితే తీసుకొచ్చాను. దాని పేరే క్రౌన్ 11. ఇన్స్టాగ్రామ్ లో నా బయో ఉంది, ఒకసారి రండి.
మొన్నటి వరకు యాంకర్ శ్యామల చేసింది. ఇప్పుడు యాంకర్ శ్యామల రాష్ట్ర అధికార ప్రతినిధి కాబట్టి ఆవిడ డ్యూటీ ఈ నా కొడుకులు తీసుకున్నారు. నాశనం అయిపోతారు ఎదవలారా, సర్వనాశనం అయిపోతారు, పురుగులు పట్టిపోతారు. ఎవడన్నానో మీరు చెప్పిన మాటలు విని నిజంగా అందులో డబ్బులు పోగొట్టుకొని ఆ కుటుంబమో లేదంటే ఆ కుటుంబంలో పెద్ద ఆత్మహత్య చేసుకున్నాడు అనుకో, ఆ కుటుంబం ఉసురు నీ పెళ్ళాం పిల్లలకు తగిలేస్తుంది. నీతో పాటు వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోతారు, రోడ్డుని పడిపోతారు. గుర్తుపెట్టుకో బాగా, అర్థమైందా? మీరు కొన్ని వందల మంది జీవితాన్ని నాశనం చేస్తానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఉసురు ఖచ్చితంగా నీ కుటుంబ సభ్యులకు తగులుతుంది. రీసెంట్గా నీకు పిల్లోడు అనుకుంటా, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. జీవితంలో కోలుకోలేని దెబ్బతినేస్తావు నువ్వైతే, గుర్తుపెట్టుకో బాగా. మనం ఇలాగా పక్కోని నాశనం చేసేసి వ్యాపారాలు చేస్తే అన్ని రోజులు మనవి కాదు, ఏదో ఒక రోజున నువ్వు, నీ పెళ్ళాం పిల్లలు, నీ కుటుంబ సభ్యులు మొత్తం కూడా నడి రోడ్డు మీద పడిపోతారు, గుర్తుపెట్టుకో బాగా. చేతిలో సిల్లి గవ్వ కూడా ఉండదు, మనకు తినటానికి ముద్ద కూడా దొరకదు. ఇదేదో నీ మీద ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పట్లా. ప్రతిరోజు వార్తాపత్రికల్లో మేము చూస్తూ ఉంటాం, కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని అలా వదిలేసి భార్యాభర్తలు ఇద్దరు అప్పుల బాధ భరించలేక, లేదంటే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటే వీళ్ళిద్దరు, ఈ పిల్లలు ఇద్దరు అనాథలే కదా. మనం రోజు టీవీలో చూస్తూ ఉంటాం, చిన్న చిన్న పిల్లలు చూస్తూ ఉంటే కళ్ళకి నీళ్ళు తిరుగుతూ ఉంటాం మాకు ఇక్కడ. ఎదవలారా మీకు సిగ్గు సెరవు లేదు, ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, మనకు ముష్టి డబ్బు వచ్చేస్తే సరిపోద్ది. మళ్ళీ వీడు కొంప చూస్తే తిండికి తికానా ఉండదు వీడికి. ఒకసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత అనుకుంటా కొంతమంది వీడు కొంప మీద దాడి చేస్తే అప్పుడు వీడు కొంప చూపించాడు అక్కడ. ఆ కొంప చూస్తే ఆ కొంపకనే వీడున్న రూమ్కి ఎక్కడ సంబంధం ఉండదు. ఉదాహరణకు చెప్తున్నా, ఒకవేళ నీకు నిజంగా బెట్టింగ్లో లక్ష లక్షలు ఇన్ని డబ్బులు వచ్చేస్తూ ఉంటే అది చూసారు ఎదరు ఎన్ని డబ్బులు వేసుకున్నాడు వాడు?
కట్టలు కట్టలు, ఆ కట్టలు కూడా ఆడి అనుకుంటాడు, ఆడికి కూడా కాదు. ఆడున్న లగ్జరీ హోటల్లో వాడు సొంతంగా తీసుకున్నది కూడా కాదు. ఎవడో రూమ్ రెంట్ పే చేస్తే, అంటే ఆ సైట్ ఏదైతే ఉందో వాళ్ళు పిలుచుకొని ఒరే బాబురా ఇగో డబ్బులు కట్టిన ముందు ఒక వీడియో చేసేయండి చేసేస్తాడు ఇది డబ్బుల కోసం. ఒరే మన వల్ల 10 మందికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ కనీసం ఒకటి కీడు చేయకూడదు, అది గుర్తుపెట్టుకో బాగా. వైసీపీలో ఉన్న 90% మంది ఎదవలే. పైగా జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా అంటే తొక్క తీసేస్తాను తోలు తీసేస్తాను మాట్లాడతారు యాదవులు. ప్రజల జీవితాలతో ఆడేసుకోమాకండి, అది మీకు మంచిది కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా మంచిది కాదు. ఖచ్చితంగా నీ పైన కేసు అయితే నమోదవుద్ది, గుర్తుపెట్టుకో బాగా. నేను ఎవరికి పంపించాలో వాళ్ళకి పంపించా, రాత్రే వాళ్ళతో మాట్లాడా. ఖచ్చితంగా ఇలాంటి వాటిపైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి అని మా తరపున మేము కోరాం. టైం వచ్చినప్పుడు నీకు సుక్కలు చూపించేస్తారనమాట. ఎందుకు చేసామా అంటే నువ్వు రాజకీయంగా ఎన్నైనా విమర్శించు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తావో, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తావో, ఇంకెవరినైనా విమర్శిస్తావో విమర్శించు, కానీ సామాన్య జీవితాలతో ఆడేసుకునే విధంగా నిన్ను కొంతమంది అభిమానిస్తున్నారు కదా అని, మీకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు కదా అని చెప్పేసి అని ఏది పడితే అది ప్రమోట్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడేసుకుంటామంటే మాత్రం చూస్తా ఊరుకున్నట్టు అయిపోతే గుర్తుపెట్టుకో. అవసరమైతే పర్సనల్గా కూడా కేసు రాస్తాను నీ పైన. అదేవిధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏం చేయాలా అనేది తెలిసిన అడ్వకేట్లతో మాట్లాడిన తర్వాత నువ్వు నీతో పాటు ఇంకొంతమంది బెటాలియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన ఖచ్చితంగా ఏ విధమైన కేసులు నమోదు చేయాలి ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తాం. ఆలోచించిన తర్వాత మిమ్మల్ని సిక్కు అయిపోతే మమ్మల్ని అడగండి, మీరు ఏదో డబ్బులు సంపాదించేసుకుంటే రండి అని చెప్పేసి అంటారా? నిజంగా సంపాదించుకునేవాడు, ఉద్యోగం చేసుకునేవాడికి ఇలాంటి వాటిపైన ఆసక్తి ఉండదు. ఎవడు ఎన్ని బెట్టింగ్ యాప్లు చెప్పినా ఇంకోటి చెప్పినా ఇంకోటి చెప్పినా అంత పెద్దగా ఆసక్తి ఏమి ఉండదు. ఈ మిడిల్ క్లాస్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే డబ్బు అంటే ఆశ, మనకే డబ్బు అంటే ఆశ. ఓ అమ్మ నిజంగా వీడు చెప్పింది నిజమేనేమో, ఒకవేళ 1000 రూపాయలు అయితే 10,000 వచ్చేస్తాయేమో, 5,000 అయితే 10,000 వచ్చేస్తాయేమో, మనం 500 రూపాయల కోసం పొద్దున్న సందాలకు కూలి పని చేస్తున్నాము, వీడు చెప్పింది ఏదో బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి నువ్వు 1000 రూపాయలు వేస్తాడు. ఒకవేళ 1000 రూపాయలకి వచ్చిందనుకో 1000కి 1000 2000 వచ్చింది కదా అనుకుంటాడు ఆడే. ఒకసారి వచ్చింది, 2 సార్లు వచ్చింది, అన్నిసార్లు వస్తాయని చెప్పేసి నేను చెప్పలేం. ఒకవేళ నిజంగా అలా వచ్చేస్తే కనుక ప్రతి ఒక్కరు పనులు చేసుకునే అవసరం లేదు కదా, ఉద్యోగాలు ఎందుకు చేసుకోవాలి, కూలి పనికి ఎందుకు వెళ్ళాలి? ఇలాంటి బెట్టింగ్ యాప్స్లు ఏమైనా ఉంటే ప్రమోట్ చేయించేసుకోవచ్చు కదా. డైరెక్ట్గా నిజంగా ఇందులో లాస్ అనేది లేకపోతే డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాలు లీగల్ చేసేస్తాయి కదా. నిజంగా మన డబ్బులు పోవు, 100 పెడితే 1000 వచ్చేస్తాయి, 1000 పెడితే 10,000 వచ్చేస్తాయి అనుకుంటే లీగల్ చేసేస్తారు కదండి యాప్స్ అన్నింటిని కూడా. అంటే ఎవరి డబ్బు ఎవడికి ఇచ్చేస్తాడు? అటుపక్క ఆడే వ్యక్తి కూడా నీలాంటి వ్యక్తే కదా.
మనం ఏదైనా అంటే బూతులు వస్తున్నాయి కానీ తిట్టలేకపోతున్నాం నిన్ను కానీ ఆ శ్యామలాను కానీ. మిమ్మల్ని నమ్మి వేలకు వేల రూపాయలు పోగొట్టుకున్నారు, జీవితాలు నాశనం చేసుకున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి కూడా మా రిక్వెస్ట్, మీ కార్యకర్తలకు మీరు చెప్పుకోండి, తప్పుడు పనులు చేయకంటారా, తప్పుడు ఎదవల్లారా, మీ వల్ల పార్టీకి నష్టం, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి అని ఎప్పటికైనా మీ కార్యకర్తలకి మీరు ఆదేశాలు ఇవ్వకపోతే అది ప్రజల్లోకి వేరే విధంగా వెళ్ళొద్దని చెప్పేసి నేనైతే చెప్తున్నా. తప్పుడు ఎదవలు, జనాలు ఎలా పోయినా పర్వాలేదు కానీ ఈడు కుటుంబ సభ్యులు మాత్రం లక్ష లక్షలు సంపాదించేసుకోవాలి. సంపాదించుకునేది సచ్చేది ఏమి ఉండదు. ఓకే, నిజంగా నీ మూలాన్ని ఎవడైనా ప్రాణం చేసేసుకున్నాడు అనుకో, నువ్వు చెప్పిన ద్వారాగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఉసురు నీ పెళ్ళాం పిల్లలు తగిలేస్తుంది. మామూలు నరకం కాదు. చాలామంది, నేను ఒక పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఇలాగే బెట్టింగ్ యాప్లు గట్టా ప్రమోట్ చేసుకుంటా రకరకాలుగా అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉండేవాడు కారులో. రీసెంట్గానే ఒక 1 మంత్ బ్యాక్ రోడ్డు ప్రమాదంలో చచ్చిపోయాడు. రోడ్డు ప్రమాదాలు చచ్చిపోతే సోషల్ మీడియాలో ఎవడో కూడా అయ్యో పాపం అని కూడా అలా గుర్తుపెట్టుకోబాక. ఒక మనిషి చనిపోయాడని చెప్పేసి అని అనుకోలే. రాష్ట్రానికి పట్టిన అంటే జనానికి పట్టిన పీడ వదిలేసిందిరా ఈ నా కొడుకు ఫాలోవర్స్ని చూసుకొని లేదంటే సబ్స్క్రైబర్ని చూసుకొని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి వాళ్ళ దగ్గర అంటే మనల్ని చూపించి వాళ్ళ దగ్గర లక్షల లక్షలు తీసుకొని మన జీవితాన్ని నాశనం చేసేసాడు, ఈ నా కొడుకు పోవడమే మంచిదని చెప్పేసి అని అనుకున్నారు తప్పితే ఒక్కడంటే ఒక్కడు అయ్యో పాపం అని చెప్పేసి ఒక్క ట్వీట్ కానీ ఒక్క పోస్ట్ కానీ ఇలా. రేపొద్దున మీ పరిస్థితి అంతే. మీకు ఏదైనా జరగరాని జరిగిందనుకో, జరగకూడదనే కోరుకుంటాం. ఒకవేళ జరిగిందనుకో ఎవడు కూడా అయ్యో పాపం అని కూడా అంటాం. ఎందుకంటే మీరు సమాజానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. గట్టిగా మాట్లాడితే మీకు అసలు రాష్ట్రంలో నివసించే హక్కు కూడా మీకు లేదు. తప్పుడు ఎదవల్లారా, తప్పుడు పనులు మానేసి పనికొచ్చే పనులు ఏమైనా చేసుకుని బతకంటారా. ఆ యూట్యూబ్స్ వచ్చింది నీకు, ఇన్స్టాగ్రామ్ ఉంది, అది కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్యాన్ ఇచ్చేస్తానంటావు. మనం బ్రతకాలంటే మనకు అనేక దారులు ఉన్నాయి. ఇలాంటి తప్పుడు మార్గాలను ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకొని ఉంటామని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఏళ్ళే అనుకుంటే మళ్ళీ మాకు కొత్తగా.